హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే EPFO ఉద్యోగులకు కనీస పెన్షన్ 2500 పెంపు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక భారతదేశంలోని ఉద్యోగుల కోసం శుభవార్త రానుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ చందాదారులకు ప్రస్తుతం నెలకు 1000 రూపాయల కనీస పెన్షన్ అందిస్తుంది. అయితే ఈ మొత్తాన్ని పెంచాలనే అంశంపై ట్రస్టీల సమావేశం ఈ నెల 10, 11 తేదీల్లో జరగనుంది. ఈ సమావేశంలో కనీస పెన్షన్ను 2500కు పెంచే ప్రతిపాదనపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ నిర్ణయం ఆమోదించబడితే దేశవ్యాప్తంగా లక్షలాది మంది రిటైర్డ్ ఉద్యోగులకు ఉపశమనం లభించనుంది. ప్రస్తుతం EPFO పథకంలో కనీసం 10 ఏళ్ల రెగ్యులర్ సర్వీస్ పూర్తి చేసి 58 ఏళ్ల వయసు చేరుకున్న ఉద్యోగులు పెన్షన్కు అర్హులు అవుతున్నారు. కానీ నెలకు 1000 రూపాయల పెన్షన్తో జీవనోపాధి సాగించడం కష్టమని పింఛన్దారులు చాలా కాలంగా ఫిర్యాదు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ట్రస్టీల సమావేశంలో పింఛన్ పెంపు అంశం ప్రధానంగా చర్చకు రానుంది. ప్రతిపాదనకు ఆమోదం లభిస్తే దాన్ని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఆమోదించాల్సి ఉంటుంది. కేంద్ర ఆమోదం లభించిన వెంటనే కొత్త రేట్లు అమల్లోకి వచ్చే అవకాశం ఉందని సమాచారం. మరోవైపు ఉద్యోగ సంఘాలు మాత్రం కనీస పెన్షన్ను 7500కు పెంచాలని డిమాండ్ చేస్తున్నాయి. వారు పేర్కొంటూ ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో 2500 కూడా సరిపోదని, ద్రవ్యోల్బణం పెరుగుతున్న సమయంలో రిటైర్డ్ ఉద్యోగుల జీవన ప్రమాణాలు దెబ్బతింటున్నాయని తెలిపారు. ప్రభుత్వం, EPFO కలిసి ఈ సమస్యకు స్థిరమైన పరిష్కారం తీసుకురావాలని వారు కోరుతున్నారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం కనీస పెన్షన్ పెంపు నిర్ణయం తీసుకుంటే అది రిటైర్డ్ ఉద్యోగుల ఆర్థిక భద్రతకు మాత్రమే కాకుండా సామాజిక సంక్షేమానికి కూడా మద్దతు ఇస్తుందని భావిస్తున్నారు.